Hi friends, welcome to BEKKANTI'S channel. ఈరోజు మనం జీపీఓ పోస్టుకు సంబంధించినటువంటి సీసీ సీసీఎల్ఏ వారు పేపర్లు ఇచ్చినటువంటి ఒక ప్రకటన చూసినట్లయితే, తెలంగాణ ప్రభుత్వం భూ పరిపాలన ప్రధాన కమిషన్ కార్యాలయం హైదరాబాద్ నుంచి ఈ ప్రకటన రావడం జరిగిందండి. దీంట్లో మనకు దేని గురించి ఇచ్చారంటే ఈ జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్కి సంబంధించినటువంటి జీవో జీపీఓ పోస్టులకు సంబంధించిందండి. Twenty nine three two thousand twenty five తేదీ నాటి G O M S number one twenty nine revenue శాఖను అనుసరించి భూ పరిపాలన ప్రధాన కమిషనర్ తెలంగాణ వారు మాజీ వీఆర్ఓలు వీఆర్ఏల నుండి ఆప్షన్ను తగు విధంగా తీసుకోవడం ద్వారా గ్రామ పరిపాలన అధికారుల నియామకం కొరకు ఈ ప్రకటనను జారీ చేస్తున్నారు. పూరించిన దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు దాఖలకు చిరునామా ఆసక్తి గల మాజీ వీఆర్ఓ వీఆర్ఏలు గూగుల్ ఫామ్ నందు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. మరియు స్వయంగా సంతకం చేసిన కాపీని సంబంధిత జిల్లా కలెక్టర్ల కార్య కార్యాలయంలో దాఖలు చేయాల్సి ఉంటుంది. పని స్వభావం, నియమ నిబంధనలతో పాటు వివరమైన ప్రకటన website C C L A dot Telangana dot gov dot ఇన్లో లభిస్తుంది. సో ఈ ప్రకటనను భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ నవీన్ మిత్తల్ గారు ప్రకటించడం జరిగిందండి. సో ఇందులో ముఖ్యంగా మనకు గతంలో ఎవరైతే మాజీగా ఉన్నటువంటి ప్రజెంటు విఆర్ఓ విఆర్ఏలు, అందులో ఎవరికైతే ప్రజెంట్ కొత్తగా జీపీఓ అనే పోస్టుకు తిరిగి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి గూగుల్ ఫామ్ అనేది దరఖాస్తు చేసుకునే అవకాశం పదహారు నాలుగు రెండు వేల ఇరవై వరకు గవర్నమెంట్ మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను త్రీ డేస్ బిఫోర్ చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్లో సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ వివరించడం కూడా జరిగింది. సో ముఖ్యంగా అందులో ఈ జీపీఓగా ఎవరైతే నియమ నియమించబడతారో వాళ్ళకు సంబంధించినటువంటి విధులు మరియు దానికి సంబంధించినటువంటి ఆ పోస్టుకు అర్హతలు కూడా నిర్ణయించడం జరిగింది. అందులో అర్హతల విషయానికి వచ్చేస్తే మనకు గ్రాడ్యుయేషన్ మినిమం, దాంతోపాటుగా ఇంటర్మీడియట్ కలిగి ఉన్నప్పుడు కూడా ఒక ఫైవ్ ఇయర్స్ మినిమం సర్వీస్ కలిగి ఉండాలి రెవెన్యూ సిస్టంలో. మొత్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓలను నియమించ నియమించాలని గవర్నమెంట్ అనుకుంటుంది. సో దానికే ఈ ప్రకటన చేయడం జరిగింది. ఓల్డ్గా మాజీగా ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఓ నుంచి వెళ్ళి స్పందన బేస్ చేసుకొని వాళ్ళ ద్వారా రిక్రూట్మెంట్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయినాక మిగిలిన ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. గతంలో గూగుల్ ఫామ్స్ అనే గూగుల్ ఫామ్స్ తీసుకున్నప్పటికి కూడా ఇప్పుడు సీసీఎల్ నుంచి వచ్చినటువంటి ప్రకటన బేస్ చేసుకొని మరో అవకాశం ఆ ఓల్డ్ విఆర్ఓ విఆర్ఏలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఆ జీవోలో ఉన్నటువంటి అర్హతలను కలిగి ఉంటారో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఈ గూగుల్ గూగుల్ ఫామ్ని ఫిల్ చేస్తారు. ఒకసారి గూగుల్ ఫామ్లో ఉన్నటువంటి ఆప్షన్స్ చూసినట్లయితే ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ గ్రామ పాలన ఆఫీసర్, ఇక చూస్తే నేమ్ అడుగుతుంది, name of the candidate in full, employee I D అడుగుతుంది, నెక్స్ట్ మెయిల్ ఐడి, తర్వాత మొబైల్ నెంబర్. ఇక్కడ సర్వీస్ రిజిస్టర్ డాక్యుమెంట్, వాళ్ళకి సంబంధించినటువంటి సర్వీస్ రిజిస్టర్ డాక్యుమెంట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. దాని మ్యాక్సిమం కేబీ కెపాసిటీ అనేది వన్ ఎంబీ కంటే తక్కువ ఉండాలి. నెక్స్ట్ క్యాస్ట్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ నేటివ్ డిస్ట్రిక్ట్ కూడా అడుగుతుంది. Next address for the communication, permanent address కూడా ఇక్కడ ఇవ్వాలి. మరియు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి సంబంధించింది, name of the exam passed, month, year, percent of the secured, ఇక్కడ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేయాలండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇంటర్మీడియట్కి సంబంధించిన details, next education qualification graduation సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వాలి. దాని తర్వాత ఎస్ఎస్సికి సంబంధించింది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, ఇక్కడ ఫైల్ అటాచ్ చేయాలండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, ఇక్కడ కూడా ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి మన పాస్డ్ మెమో ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్, ఇక్కడ గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి ఫైల్ కూడా ఇక్కడ అటాచ్ చేయాలి. దాంతోపాటుగా education qualification if any P G or higher, మీరు కనుక ఒకవేళ పీజీ చేసినట్టుంటే ఇంకా పై తరగతి ఏమైనా చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి ఫైల్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. Next intermediate and minimum of total five years of service in the cadre of erstwhile V R O or V R A absorbed on regular services as record assistant, junior assistant. So ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కలిగి మినిమం ఫైవ్ ఇయర్ సర్వీస్ అనేది విఆర్ఓగా కానీ విఆర్ఏ కానీ చేసినట్లు ఉండాలి. దానికి సంబంధించినటువంటి ఆప్షన్ ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని ఉంది. బట్ మనకి ఇచ్చినటువంటి జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్లో ఖచ్చితంగా ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో వాళ్ళు మినిమం ఒక ఐదు సంవత్సరాల సర్వీస్ని కలిగి ఉండాలి కాబట్టి ఓకే ఇక్కడ ఎస్ అని ఎంటర్ చేయాలి. Next if yes please give details with supportive document certificates. ఎవరైతే అక్కడ ఎస్ అని ఎంటర్ చేస్తారో వాళ్ళు ఇక్కడ దానితో రిలేటెడ్గా ఉన్నటువంటి సపోర్టివ్ డాక్యుమెంట్ అనేది అటాచ్ చేయాలి. సో ప్రజెంట్ వాళ్ళు ఇక్కడ ఏ పొజిషన్లో ఉన్నారు, ప్రజెంట్ చేస్తున్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్, నెక్స్ట్ if any ఇది ఇన్ఫర్మేషన్, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ చేసి సబ్మిట్ చేయాలి. సో ఇది ప్రజెంట్ గవర్నమెంట్ అనేది ఎవరైతే పాత విఆర్ఓలు విఆర్ఏలకు మరో అవకాశం ఇచ్చినట్లు కనిపిస్తుంది. పర్టికులర్గా జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్లో ఉన్నటువంటి అర్హతలు మరియు వాళ్ళ కనుక ఆ విధులు దానికి సంబంధించినటువంటి కండిషన్స్ కనుక నచ్చినట్లయితే గూగుల్ ఫామ్ ఫిల్ చేస్తారండి. The Google form యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. సో లాస్ట్ టైం మనకు చూసే ఉంటాము, గూగుల్ ఫామ్ అనేది వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు దాదాపు పదకొండు వేలకు పైగా అప్లికేషన్ రావడం జరిగింది. అందులో డూప్లికేట్స్ అన్ని తీసేయంగా నైన్ థౌసండ్ పైగా జెన్యున్ జెన్యున్గా ఇవ్వడం జరిగింది, జెన్యున్ అప్లికేషన్ రావడం జరిగింది. కానీ అందులో S S C qualification, intermediate qualification, degree qualification అందరు కలిపి ఉండడం జరిగింది. So present G O number one twenty నైన్లో మనకి ఏదైతే చెప్పారో డిగ్రీ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్తో పాటుగా ఐదు సంవత్సరాల క్వాలి ఐదు సంవత్సరాల సర్వీస్ కూడా ఉండాలన్నారు కాబట్టి అందులో నుండి మనం టెన్త్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నట్టు కలిగి ఉన్న వాళ్ళని రిమూవ్ చేయాల్సిందే అండి. దాని ప్రకారం చూస్తే డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నవారు దాదాపుగా ఒక సిక్స్ థౌసండ్ చేంజ్ ఉన్నట్టుగా మనం గుర్తించాము. మరియు ఇప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళు ఖచ్చితంగా వీఆర్ఓగా వీఆర్ఏగా ఒక ఐదు సంవత్సరాల సర్వీస్ కలిగి ఉండాలన్నారు కాబట్టి మ్యాక్సిమం అందులో ఏమన్నా ఇంకా ఈ సిక్స్ థౌసండ్ చేంజెస్లో కూడా ఎవరైనా ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా వాళ్ళకు గతంలో చేసినటువంటి విఆర్ఓ సర్వీస్ను ఇప్పుడు యాడ్ చేయడం జరగదు అనేది గవర్నమెంట్ నిర్ణయించుకుంది. కాబట్టి దానికి సానుకూలంగా మాత్రం ఈ మాజీ విఆర్ఓ విఆర్ఏలు అయితే లేరు. కాబట్టి ఇంకా అప్లికేషన్ తగ్గడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులకి ఇది ఒక మంచి అవకాశం. గత విఆర్ఓ నోటిఫికేషన్ తోటి కంపేర్ చేసుకుంటే పెద్ద నోటిఫికేషన్గా మనం బా పెద్ద నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందిగా మనం భావించవచ్చు. ఇప్పుడు ఈ జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్లో ఉన్నటువంటి అర్హతలు బేస్ చేసుకుని వచ్చిన అప్లికేషన్ దాంట్లో వారికి ఈ సీసీఎల్ఏ వారు ఒక screening and skill test conduct చేయడం జరుగుతుంది. అందులో అర్హతను ఎవరైతే పొందుతారో వాళ్ళకి మాత్రం జాబ్ పక్కా ఇస్తారు. ఆ మిగిలినటువంటి మిగిలిన ఖాళీలన్నింటిని కూడా గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఖచ్చితంగా భర్తీ చేస్తుంది. కాబట్టి కాబట్టి నిరుద్యోగులందరూ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ధరణి ప్లేస్లో భూభారతిని కూడా తీసుకురావడానికి చాలా వరకు రెడీగా ఉంది. సో ఈ భూభారతిలోనే ఒక ఉన్నటువంటి ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే రీసర్వే అనుకుంటున్నారు. సో రీసర్వే రీసర్వేలో ముఖ్య పాత్ర జీపీఓ కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది నోటిఫికేషన్ వచ్చిన త్వర త్వరగానే భర్తీ చేయడానికి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో ఇంకా మరిన్ని జీపీఓకు సంబంధించినటువంటి అప్డేట్స్ మా ఛానల్ నుంచి మీకు పొందాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు రీచ్ అవ్వాలనుకుంటే ఈ వీడియోను షేర్ చేయండి. Thank you thank you for the watching.